Welcome to MG9 news. ప్రపంచానికే దిక్సూచి డిజిటల్ మీడియా..ప్రభుత్వం డిజిటల్ మీడియాకు చట్టబద్ధత కల్పించాలి. డిజిటల్ మీడియా జర్నలిస్టు యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షులు ఎంపెల్లి మోతేష్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో డిజిటల్ మీడియాలో జర్నలిస్టుల ఆత్మీయ సమావేశం కొత్తగూడెంలోని యూటీఎఫ్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి సీనియర్ జర్నలిస్టు మల్లెబోయిన లింగయ్య అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో డిజిటల్ మీడియా జర్నలిస్టు యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షులు ఎంపెల్లి ముతేష్, జాతీయ గౌరవ అధ్యక్షులు ఏనుగు మల్లారెడ్డి, జాతీయ ప్రధాన కార్యదర్శి చందా శ్రీనివాస్, రాష్ట్ర అధ్యక్షులు కె రాజేంద్ర ప్రసాద్, ప్రధాన కార్యదర్శి బొడ్డు అశోక్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ డిజిటల్ మీడియా ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అత్యంత కీలకంగా మారిందని, ఎక్కడి వార్తనైనా క్షణాల్లో అందజేస్తుందని, అలాంటి డిజిటల్ మీడియాపై ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి విడనాడాలని, టెక్నాలజీ అభివృద్ధిపై ఆంక్షలతో అణిచివేత ధోరణిని మార్చుకోవాలని, ప్రజలకు అత్యంత చేరువైన డిజిటల్ మీడియాకు ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. ఈ సమావేశంలో స్థానిక డిజిటల్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో తెలంగాణ స్టేట్ ఇన్ఛార్జ్ నూరే రబ్బానీ.
ప్రభుత్వానికి మధ్య ఇవాళ డిజిటల్ మీడియా చాలా ఫాస్ట్గా విషయాలను చేరవేయడం, పాలకుల్లో జరిగే అవినీతిని కూడా వెంటనే మనం బయటికి సమాజానికి అందించే కార్యక్రమంలో ముందుంటున్న సందర్భంలో జాతీయ స్థాయిలో కానీ అన్ని రాష్ట్రాల్లో ఒకే రకమైన సమస్యలు మన డిజిటల్ మీడియా మిత్రులకు ఎదురవుతున్నాయి. కాబట్టి ఆ సమస్యలన్నింటినీ కూడా మనం ఎదుర్కోవాలంటే ప్రధానంగా ఏకైక డిమాండ్ డిజిటల్ మీడియాకు చట్టబద్ధత ఏర్పాటు చేయాలనే ప్రధానమైన లక్ష్యంతో, ఏకైక లక్ష్యంతో మనం ఇలా మన సంఘాన్ని స్థాపించుకొని దానికోసం ప్రయత్నం చేస్తున్నాం. ఇటు రాష్ట్ర ప్రభుత్వాల మీద అటు కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చేసి వచ్చే 2029 ఎన్నికల వరకు చట్టబద్ధత కల్పించుకోవడానికి మన సంఘం కృషి చేస్తుంది. అందులో భాగంగా ఈ మధ్యనే మనం ఎమ్మెల్యేలకు కానీ, మరి మినిస్టర్లకు కానీ, కలెక్టర్ ఆఫీసులో కానీ అధికారులందరికీ కూడా మన సంఘం నుంచి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మరి రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల్లో మహాసభలు ఏర్పాటు చేసుకొని జాతీయ స్థాయిలో కూడా పెద్ద ఎత్తున వేల సంఖ్యలో అలా డిజిటల్ మీడియా ప్రతినిధులను కలుపుకొని జాతీయ స్థాయిలో మరి వాస్తవంగా అమిత్ షా కానీ ప్రైమ్ మినిస్టర్ యొక్క టైం తీసుకొని వారిని మన సభకు ఆహ్వానించి మన సమస్యను వారి ముందు పెట్టడం ద్వారా దేశంలో మన సమస్యల పరిష్కారంకు అవకాశం ఏర్పడుతుందనే ఆలోచన విధానంతో మన సంఘాన్ని వాళ్ళ అన్ని రాజకీయ పార్టీలతోటి మమేకమై ముందుకు తీసుకెళ్లడం అనేది జరుగుతూ వస్తున్నది. మిత్రులారా, మనం వాస్తవంగా మన మీడియా మన మిత్రులందరూ కూడా ప్రధానంగా చెప్తున్నాం, ఎవరైతే పైసలు తీసుకొని వార్తలు పెడతారో అతడు విలేకరి కాదు, మన డిజిటల్ మీడియాకే అనర్హుడు అనేది భావన మనం ఖచ్చితంగా చెప్తున్నాం. నీతి నిజాయితీగా వార్తలు వార్తలాగా మనం పెట్టినట్టయితే బ్లాక్మెయిల్ చేసే వార్తలు మనం పెట్టకుండా ప్రజల కోసమే వార్తలు పెట్టడం, పాలకులు చేస్తున్న అవినీతిని కూడా ప్రజలకు చూపించడం ద్వారా మన మీడియా ప్రజలందరికీ కూడా గుర్తింపు వస్తా అనేది ప్రధానంగా చెప్పుకుంటూ వస్తున్నాం. మనం నిజాయితీగా పనిచేసి డబ్బులు రాకుండా వస్తే, మరి వస్తువులు వస్తే కొన్ని సందర్భాల్లో, కానీ మనం ప్రజల కోసం పనిచేస్తున్నాం అనే ఆలోచన విధానం మనకు ఉన్నది కాబట్టి ప్రజల్లో మార్పు తీసుకురావాలి, పాలకుల మార్పు తీసుకురావాలి. వాళ్ళ మార్పు ద్వారా ఈ సమాజం ఒక కొత్త సమాజాన్ని నిర్మించడం కోసం మన సంఘం కృషి చేస్తున్న ఆలోచన విధానం మీ దృష్టిలో పెట్టుకొని మీరంతా కూడా ఈ సంఘానికి ఎప్పటికీ ఎల్లప్పుడూ మద్దతు ఇస్తూ మీరంతా కూడా మీ యొక్క సలహాలు ఇచ్చుకుంటూ మరి సంఘ ప్రతిష్టను పెంచడానికి ప్రయత్నం చేస్తారని ఈ సందర్భంగా మిమ్మల్ని ఆహ్వానించడం జరుగుతుంది.
సరే, ఫోటో ప్రెస్. రెడీ ఒకసారి నా సరే.
ఫోటో దాన్ని అభివాదం చేద్దాం.
నాతోటి డిజిటల్ మీడియా జర్నలిస్టులందరికీ మన డిఎంజే ఉద్యమ నమస్కారాలు. ఈరోజు మనం ఎన్నో రకాలుగా అంటే వివిధ రకాల సంస్థలలో వివిధ పత్రికలలో పనిచేసి మనం ఎదుర్కొన్న సమస్యలను తట్టుకోలేకనే ఈరోజు మనం ఒక డిజిటల్ మీడియాను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ డిజిటల్ మీడియా ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే ప్రతి ఒక్కరికి మనం పడుతున్న సమస్యలు ప్రతి జిల్లాలోనే ప్రతి చోట మనం ఎదుర్కొంటూనే ఉన్నాం. ఈ సమస్యలు మనం ఎదుర్కొంటున్నాం కాబట్టి ఈరోజు ఈ సమస్యలు ఎట్లా ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మన డిజిటల్ మీడియాని ఏర్పాటు చేసినాం. అందరి కోసం అన్ని యూనియన్లు పోరాడడానికి సిద్ధంగా ఉన్నాయి, కానీ మన కోసం మనం పోరాడడానికి మనకు అంటూ ఎవరు లేరు. కాబట్టి ఈరోజు మన యూనియన్ చట్టబద్ధత కల్పిస్తే, డిజిటల్ మీడియా జర్నలిస్టులను గుర్తించి చట్టబద్ధత కల్పిస్తే మనకు కూడా అన్ని రకాలుగా అవకాశాలు ఉంటాయి. మనలో కూడా ఎవరు కూడా ఓన్లీ అక్రిడేషన్ కార్డు ఉన్నోళ్ళనే జర్నలిస్టులు అంటారు. అంటే మనం ఎన్ని రోజులు వేరే సంస్థలలో చేసిన జర్నలిస్టులం కాదా? మనకంటే ఎందుకు గుర్తింపు రావడం లేదు? మనల్నే వివిధ సమావేశాలకు పోయినప్పుడు మనల్ని ఎందుకు పక్కన పెట్టవలసి వస్తుంది? అంటే మనం ప్రతి వార్తను అందించేది మనమే. ఏ వార్తను కూడా ప్రతి క్షణంలో ప్రతి నిమిషంలో అందించేది మనమే కాబట్టి మన సమస్యను గవర్నమెంట్ ఎందుకు పట్టించుకోవడం లేదనే ఉద్దేశంతో మనం ఈరోజు ఒక జర్నలిస్ట్గా మన డిజిటల్ మీడియా జర్నలిస్టుల సమస్యలు ప్రతి జిల్లా నుండి కమిటీలుగా ఏర్పడి హైదరాబాద్లో మంచి పెద్ద ఎత్తున డిజిటల్ మీడియా అంటే ఏందనేది ప్రభుత్వానికి చూపించాలనే సంకల్పంతో ఈరోజు మనం డిజిటల్ మీడియాని ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి నాతోటి జర్నలిస్టులు ఎవరైతే డిజిటల్ మీడియా నడుపుతున్నారో ప్రతి ఒక్కరి బాధ్యతగా, ఇది కూడా ప్రతి ఒక్కరి బాధ్యతగా గుర్తించి ఖచ్చితంగా మనం పోరాడే సమస్యలపై ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని ఈ విధంగా మీ అందరినీ కోరుకుంటున్నాను.
డిజిటల్ మీడియా ఆత్మీయ సమావేశాన్ని అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రుడు లింగన్న గారికి, రాష్ట్ర జాతీయ నాయకత్వానికి, ప్రధానంగా ఇక్కడికి వచ్చినటువంటి ఈ జిల్లాకు సంబంధించినటువంటి సీనియర్ జర్నలిస్టులు, డిజిటల్ మీడియా రంగాన్ని ముందుకు పోతున్న ప్రతి ఒక్కరు కూడా డిఎంజే ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రాష్ట్రంలోనే కొత్తగూడెం జిల్లాకు ప్రత్యేకత ఉంటుంది, మీకు అందరూ తెలిసిందే. సింగరేణి మాగాణి జిల్లా, ప్రకృతి అందాల జిల్లా. ఇక్కడ బొగ్గు నిక్షేపాలు, ఐరన్ నిక్షేపాలు, అదేవిధంగా వ్యవసాయ రంగంలో ముందుకు పోతూ ఉంటుంది. కిన్నెరసాని, తుమ్మల చెరువు, అనేక జలాశయాలు ఉన్నటువంటి ఈ జిల్లాకు రాష్ట్రంలో ప్రత్యేకమైన సంతోషం. ఇదొక అంశం అయితే ఈ జిల్లాకు రెండవ సమావేశంగా భావిస్తున్నాం. పోరాటాల గడ్డ వరంగల్లో ఆవిర్భవించినటువంటి డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్, తదనంతరం మానుకోట జిల్లాలో ఆవిర్భావ సభ, జెండా ఆవిష్కరణ, తర్వాత డిసెంబర్ 7వ తారీఖున కరీంనగర్ జిల్లాలో పెద్ద ఎత్తున ఉమ్మడి జిల్లా సమావేశం నిర్వహించుకుని జిల్లా కమిటీ కూడా ప్రకటించడం జరిగింది. ఆ నేపథ్యంలోనే డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర నాయకత్వం, జాతీయ నాయకత్వం పక్కా ఐక్యతతో, ఆచరణతో ముందుకు పోతూ ఉంది. అంటే కార్యాచరణ ఏంటంటే డిజిటల్ మీడియాను చట్టబద్ధత కల్పించాలి. అందరూ వర్కింగ్లో ఉన్నటువంటి ప్రతి జర్నలిస్ట్ కూడా మీడియా కోసం, హక్కుల కోసం, రక్షణ కోసం మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలనే ప్రధానమైన డిమాండ్తో ముందుకు పోతున్నటువంటి నేపథ్యంలో అన్ని జిల్లాలు తిరుగుతూ అన్ని జిల్లాలో ఉన్నటువంటి వివిధ పత్రికల్లో, ఛానల్లో పనిచేసిన, ప్రధాన సంస్థలో పనిచేసినటువంటి జర్నలిస్టులను ఐక్యం చేస్తూ, ఏకం చేస్తూ ఆత్మీయ సమావేశం నిర్వహించి మరి ముందుకు పోతున్నాం. అందులో భాగంగానే ఇటీవల కాలంలో డిజిటల్ మీడియా జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలపై జిల్లా అధికారులు కావచ్చు, రాష్ట్ర అధికారులు కావచ్చు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు కలిసే కార్యాచరణ కూడా తీసుకున్నాం. దాన్ని అన్ని జిల్లాలు కూడా ఇంప్లిమెంట్ చేసాం. అదేవిధంగా సంతకాల సేకరణతో మనకు అందుబాటులో ఉన్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, మిగతా సంఘాలు కలిసి వచ్చే వ్యక్తుల శక్తులతో కలిసి కూడా సంతకాల సేకరణ కార్యక్రమం కూడా రాష్ట్ర నాయకత్వం తీసుకొని ముందుకు పోతూ ఉంది. మరి ఎందుకు డిజిటల్ మీడియానే ప్రధానంగా దీన్ని యూనియన్ ఎందుకు చేసామంటే, హక్కులు అంటే ఇది ఆత్మగౌరవ పోరాటంగా మనం భావించాలి. ఇది ఒక ప్రజా సంఘం. ప్రజా సంఘాలు ప్రజల హక్కుల కోసం, ప్రజల సమస్యల కోసం పనిచేస్తాయి. అందులో భాగంగా డిజిటల్ మీడియా జర్నలిస్టులు అందరం కూడా విలువలతో కూడినటువంటి జర్నలిజాన్ని ముందుకు తీసుకుపోదాం. కామన్ మ్యాన్ అంటే సామాన్యుల గొంతుగా మన డిజిటల్ మీడియా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే ఇప్పుడు ఇంతకుముందు మన వాళ్ళు అందరూ కూడా తమ యొక్క అనుభవాలు, సవాళ్ళను కూడా చెప్పారు. చాలా అద్భుతంగా చాలామంది సీనియర్స్ ఉన్నారు ఇక్కడ, చాలా అద్భుతమైనటువంటి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఎందుకంటే ప్రధానంగా డిజిటల్ మీడియా అంటే ఏంటో అవగాహన లేనటువంటి చాలామంది కూడా ఒక ఛానల్స్, ఒక పేపర్ పెట్టుకొని నడిపి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అది కాకుండా డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ కూడా మరి డిజిటల్ మీడియా జర్నలిస్టులో పనిచేస్తున్న జర్నలిస్టులు అందరికీ కూడా ఒక శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం, మన సమస్యల్ని తెలపడం, ఎట్లా నడపాలి, ఛానల్ ఎట్లా నడపాలి, పేపర్ని ఎట్లా రన్ చేయాలనేది కూడా అవగాహనతో ముందుకు పోయేందుకు పనిచేస్తుందని తెలియజేసుకుంటూ, మరింత ముందుకు పోయేందుకు మీ యొక్క జిల్లా నాయకత్వం, మీ జిల్లాలో పనిచేస్తున్నటువంటి వర్కింగ్ జర్నలిస్టులు అందరూ సంపూర్ణ మద్దతు ప్రకటించాలని కోరుకుంటూ, ప్రధానంగా ఉండే రెండే డిమాండ్స్ మిత్రులారా, ఒకటి చట్టబద్ధత కల్పించాలి. వర్కింగ్లో పనిచేస్తున్న అందరు జర్నలిస్టులకు మీడియా కమిషన్ ఏర్పాటు చేయడం ప్రధానమైన డిమాండ్. ఈ డిమాండ్ ఏ సంఘాలు కూడా, ఏ సంస్థలు కూడా పెట్టలేదు. కాబట్టి మనం దీన్ని ముందుకు తీసుకుపోయేందుకు మీ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ అందరికీ జై.